నువ్వు ఒక లీడర్ అవ్వకూడదా, నువ్వు ఒక లీడర్ అవ్వకూడదా అని. అవునా కదా? ఎందుకంటే అందరు ఒకటిగా ఉంటే వాళ్ళు తట్టుకోలేరు. ఇందాక చెప్పినట్టు 1000 మంది ఒక దగ్గర మీరు సంఘటితం అయిపోయి నిలబడినారనుకోండి, అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? భయపడతారు. సో వీళ్ళని ఏంది, వీనికి ఆశ చూపించాలా, ఏమి నేను నీకు ఏదైనా చేస్తాబ్బా, నీకు సంబంధించి నువ్వెందుకు పెద్ద ఇది చేసుకోకూడదు, ఎందుకు ఈ అన్నకి ఈ అన్నకి సపరేట్గా విడదీస్తారు, ఓకేనా? సో ఎందుకు మురళి నీది నువ్వు చూసుకో, సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం ఈయనను పొగుడుతారు, ఏమి ఈయన ఆ టైంకి ఓ అనుకుంటాడు, తర్వాత ఏదవుతుంది, తర్వాత ఈయన బలహీనత అని ఇంకా ఏముంది లే, ఒక్కడు పోయి మాట్లాడినాడు అనుకోండి మురళి అన్న నాకేదో చేస్తాడని, వాళ్ళు మాట వింటారా? సరే సరేలే మురళి అని సర్దిపోయి చెప్తారు. అదే నలుగురు లీడర్లు పోయి కూర్చొని మాట్లాడినారనుకోండి, ఆ బలం ఎట్లుంటది, ఒక్కరొక్కరు సింగిల్ సింగిల్గా అయినది ఎట్లుంటది. ఇదంతా కూడా మనిషి ఫస్ట్ మారాలండి. ఈ అహంకారం అన్నదే నేను చాలాసార్లు చెప్పినాను, అరిషడ్ గుణాలు, ఈ అసూయ, ద్వేషము, కోపము, మోహము, లోభము ఏవైతే మనలో ఉన్నాయో, కామం, ఇలాంటివన్నీ కూడా మనిషి ఉన్నంత వరకు ఏ మనిషి నాయకుడిగా సక్సెస్ అవుతాడు, చరిత్రలో నిలుస్తాడు అంటే ఇవి వదిలేసిన వాడు. నాయకుడు అన్నవాడు తను పొందినా పొందకున్నా నన్ను నమ్మొచ్చిన వాళ్ళకి నేను మంచి చెయ్యాలా, ప్లస్ పొజిషన్ కోసం పని చెయ్యకూడదు. ఫస్ట్ పొజిషన్ కోసం పని చేసిన నాయకుడు ఎప్పుడు కూడా ఏమి సాధించలేడు. పొజిషన్ అనేది తాత్కాలికం, 5 ఏళ్ళు ఉంటుంది ఒక పరిపాలన, 5 ఏళ్ళు ఉండదు, అవునా కదా? దానికోసము మనము విపరీతంగా ఇదైపోతే ఏం లాభం అండి? అర్థం చేసుకోండి మీరందరూ కూడా. సో ఫస్ట్ పొజిషన్స్ కాదండి, నిజమైన నాయకులు పొజిషన్ల కోసం పని చెయ్యరు. ఓకే, వ్యక్తిత్వం ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మనిషి యొక్క వ్యక్తిత్వం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వ్యక్తిత్వమే మనిషిని నిలబెడుతుంది సమాజంలో. తాత్కాలికమైన లోభాలకి, స్వార్థాలకి, అహంకారాలకి మనిషి వెళ్ళినంత కాలము మనం ఏం సాధించలేం. అంటే మార్పు మనలో రావాలండి, ఎదుటి వాళ్ళలో అనుకోకూడదు. ఎదుటి వాళ్ళ గురించి మనము ఎదుటి వాళ్ళని మార్చాలి అన్నంత వరకు మనం ఎవ్వరిని మార్చలేం. ఎవరికి వాళ్ళే మారాలి. ప్రతి ఒక్కరూ మీరు అలా మారగలిగినప్పుడు, మీరు ప్రతి ఒక్కరు అలా మారగలిగినప్పుడు మీరు ఫ్యూచర్లో ఏదైనా సరే సాధించగలరు. ఇంకో నలుగురిని కూడా మీరు మార్చగలుగుతారు. మీలోనే ఆ మార్పు లేకుంటే మీరు మాట ఒకటి పని ఒకటి చేస్తున్నారు. మీ మాట ఇతరులపైన ప్రభావం చూపుతుందా? చూపుతుందండి? ఏదోలే మాట్లాడుతూ ఉన్నాడని అట్లా స్పీచ్ వింటారు, పక్కన వదిలేస్తారు, ఎవ్వరికి ఏం ప్రభావం చూపదు. అయస్కాంతం ఒక దగ్గరే ఉంటుంది, కానీ అందరినీ ఆకర్షిస్తుంది.
ఆకర్షిస్తుందా లేదా? ఎందుకు? పవర్, పవర్. ఆ పవరు ప్రతి మనిషి ఈ జన్మలో సాధించాలి. మరి అది ఎలా వస్తుంది? ఒక నాయకుడు అంటే ఏదో టైటిల్ తీసుకొని పొజిషన్ తీసుకుంటే నాయకుడు కాలేడు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు రకరకాల, మీరు మీ మాట వినాలి మీ యొక్క ఊర్లలో అంటే మీకు ఆ అర్హత ఉండాలి. ఆ అర్హత, ఆ మాట, ఆ తీరు, ఆ నైపుణ్యత, ఆ మంచితనం, ఆ వ్యక్తిత్వం, ఇవి అన్నీ కూడా అలవర్చుకోవాలి. అవి లేకుండా నాకు నాయకుడు కావాలా, నాకు పొజిషన్ కావాలా అంటే నీకు మాట్లాడేది ఒక వ్యక్తి యొక్క బాధ వినడానికి నీకు టైం లేదు, ఒక వ్యక్తి యొక్క కష్టం నష్టం వినడానికి నీకు టైం లేదు, నీ యొక్క పనులు వదులుకొని ఒక మనిషితో వెళ్ళి నువ్వు ఆ పని చేయడానికి నీకు టైం లేదు. ఓకే, సరే సరే రేపు పోదాంలే, ఎల్లుండి పోదాంలే అని మనుషుల్ని అలా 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 ఇది చేసుకుంటా వాళ్ళని తిప్పుతా ఉంటా, లేదంటే ఇంకొకటి ఇంకొకటి చేస్తూ ఉంటే మరి మీ నాయకత్వం ఉంటుందా?
ఉండదు.
ఆలోచించండి. సో దానికి ఆ త్యాగం చేయగలిగిన వాడే నాయకుడిగా నిలుస్తాడు. తన కాలం కావచ్చు, తన డబ్బు కావచ్చు, తన అహంకారం కావచ్చు, తన సొంతంగా అరే నేను ఎట్లాగో సఫర్ అవుతున్నా, నాలాగా ఇంకొక వ్యక్తి సఫర్ కాకూడదు అన్న వాళ్ళే నాయకులుగా నిలబడతారు. నేను ఎలాగో ఈ జీవితంలో నేను ఈ కష్టాలు పడుతున్నా, ఈ కష్టం ఇంకొక వ్యక్తి పడరాదు అనే ఒక మనిషి అనుకుంటాడో అప్పుడే మీరు నాయకులు కాగలుగుతారండి. ఎందుకు నాయకులు నిలవలేకపోతున్నారంటే ఈ వ్యక్తిత్వము, ఈ గుణాలు లేవు కాబట్టి. ఓకే, ఈ వ్యక్తిత్వము, ఈ గుణాలు లేవు కాబట్టే వాళ్ళు నాయకులుగా నిలబడలేకపోతున్నారు. వాళ్ళ వాళ్ళ స్వార్థానికి ఇంకో దగ్గర దొరికింది ఏదో మంచి అంటే వెళ్ళిపోతా ఉన్నారు. సో దీనికంటే గొప్పది నీకు ఇప్పిస్తారా, చేస్తారా అంటే వెళ్ళిపోతా ఉన్నారు. ఎప్పటికీ ఒకటేలాగా ఏమైనా జరగని, మంచి అయినా జరగని, చెడైనా జరగని, మనం నమ్ముకున్న ఒక సిద్ధాంతం కోసం పనిచేయాలి. మనకేం కావాలి ఫస్ట్ మనకు క్లారిటీ ఉండాలి. మనకేం కావాలి, అసలు ఎందుకు వచ్చినామండి మీరంతా?